మోడీ అయితే దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ వరాలు అయితే కురిపించారు ఆల్రెడీ నిన్నటి నుంచే. ఏంటి, GSTలో 2.0 పేరుతో చాలా వరకు రేట్లు తగ్గించారు అనేది రెండు స్లాబులను తీసుకొచ్చి అందరికీ తెలిసిన విషయమే. కానీ అమలు విషయానికి వచ్చేసరికి ఎంతవరకు అమలయ్యాయి, ఎంతమందికి ఈ ఫలాలు అందుతున్నాయంటే కొన్నిటికే మాత్రమే దక్కుతున్నాయి అనేది. అంటే మోడీ ఇచ్చే వరాలకి మోకాళ్ళు అడ్డుతున్నాయి కొన్ని కంపెనీలు అనేది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం GST సంస్కరణలో భాగంగా తీసుకొచ్చిన నూతన స్లాబుల అమల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో, ప్రధానంగా విశాఖలోను ఇలాగ కొన్ని చోట్ల అంతంత మాత్రంగా ఉందట. తగ్గిన ధరలతో కూడిన బోర్డులను ఎక్కడా ఏర్పాటు చేయలేదు. కొద్ది చోట్ల మాత్రం తగ్గించిన GST రేట్లు వర్తింప చేస్తున్నాము అంటూ బోర్డులు పెట్టారు. కానీ ధరల వివరాలు కూడా ఏమీ కనిపించలేదు. అంటే వీళ్ళు ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుంది అంటే ఆల్రెడీ పాత స్టాక్ ఉంటుంది, ఆ పాత స్టాక్ మాత్రం అదే రేటుకి అమ్మి కొత్త స్టాక్ వచ్చిన తర్వాత కొత్త GST slab పెట్టాలి అనేది వాళ్ళ ఆలోచన. సో ఇటువంటి నేపథ్యంలో కొన్ని రిటైల్ స్టోర్లు, మాల్స్లో GST స్లాబులు తగ్గించినట్లు బోర్డులు పెట్టినా గతంలో ఉన్న ధరలకే విక్రయిస్తున్నారు. మందుల ధరలను కూడా GST స్లాబుల్లో మార్పులు చేసి గతంలో విక్రయించిన రేట్లకే అమ్మకాలు సాగిస్తున్నారు. కార్లు, ద్విచక్ర వాహనాల ధరలు మాత్రం తగ్గాయి. కార్ల ధరలు 60,000 నుంచి 1.5 లక్షల వరకు తగ్గించి విక్రయాలు అయితే ఆల్రెడీ మొదలుపెట్టారు. అలాగే ద్విచక్ర వాహనాల ధరలు 8,000 నుంచి 15,000 వరకు తగ్గినట్లు కూడా షోరూమ్ నిర్వాహకులు చెబుతున్నారు. ఏసీ, టీవీ అలాగే డిష్ వాషర్ ధరలు కూడా తగ్గాయి. ఇప్పటివరకు 28% GSTలో ఉన్న ఈ వస్తువులను ప్రస్తుతం 18% GSTలోకి మార్చి విక్రయాలు అయితే కొనసాగిస్తున్నారు. ఆయా వస్తువులపై 2,500 నుంచి 5,000 వరకు తగ్గిస్తున్నారు. అయితే ఇవి పూర్తిగా అందలేదు అనేది కొన్నింటివి మాత్రమే. ఇంకా టైం పడుతుందా, లేదంటే దీనికి సంబంధించి కూడా ఒక వ్యవస్థనైనా దేన్నైనా ఏర్పాటు చేసి వీళ్ళని కంటిన్యూగా తనిఖీలు లాంటివి ఏమైనా నిర్వహించాలా ఏంటనేది కేంద్రం తీసుకోవాల్సిన నిర్ణయం.